అందరికీ నమస్కారం అండి. సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడికి ముడుపు ఎలా కట్టాలో నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్పానండి. అసలు ముడుపు ఎందుకు కట్టాలంటే, మా అమ్మ ఏమంటుందో తెలుసా అండి, ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, లేదంటే ఏదన్నా పని ముందుకు వెళ్ళట్లేదు అనుకోండి, మా అమ్మ చెప్పే మొదటి మాట వినాయకుడికి ముడుపు కట్టు అని. ఎందుకంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. మనం అనుకున్న పనులు ముందుకు జరగట్లేదు అని మీకు అనిపించినప్పుడు మొట్టమొదటిగా చేయాల్సింది వినాయకుడికి ముడుపు కట్టడం అండి. ఎందుకు అంటే మనం ఏ పని మొదలుపెట్టినా, ఏ కార్యం మొదలుపెట్టినా మొట్టమొదటిగా మనం పూజించేది వినాయకుడినే కాబట్టి మనము అనుకున్న పనులు అవ్వాలి అని ఆయనకి మొక్కుకుంటూ ముడుపు కడతామండి. మళ్ళీ ముడు మనకి ఆ పని తీరిన తర్వాత ఈ ముడుపుని ఏం చేయాలంటే ఉండ్రాళ్ళు చేసి గుడికి వెళ్ళి ఈ ఈ ముడుపుని హుండీలో వేసి ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టండి.